Pushpa two movie రిలీజ్కి మూడు రోజులు ఉండగా బిగ్ షాక్ తగిలింది. తెలంగాణలో టికెట్ల రేట్ల వ్యవహారం హైకోర్టుకు వెళ్ళింది. తెలంగాణ ప్రభుత్వం pushpa two టికెట్ల రేట్లను భారీగా పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వడంపై న్యాయస్థానంలో పిటిషన్ దాఖలైంది. రేపు హైకోర్టులో ఈ వ్యవహారంపై విచారణ జరగనుంది. ఇక తెలంగాణలో pushpa two సినిమా ప్రీమియర్ల షోలకు సంబంధించిన టికెట్ ధర అక్షరాల ఎనిమిది వందలు పెంచుకునేందుకు ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. ఇక pushpa two ఫీవర్ ఇండియాను పాకేసింది. Tollywood మాత్రమే కాదు, అన్ని వుడ్లలో ఇప్పుడు pushpa two హవానే కొనసాగుతుంది. ఎప్పుడెప్పుడు డిసెంబర్ ఐదు అవుతుందా అని ఫ్యాన్స్ కళ్ళలో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్లు, టీజర్, ట్రైలర్లు ప్రతిదీ సినిమాపై అంతకంతకు అంచనాలు పెంచుకుంటూ పోతున్నాయి. దానికి తోడు పాటలు కూడా సినిమాపై మామూలు హైప్ తీసుకురావడం లేదు. ప్రస్తుతం ఈ సినిమా హైప్ మామూలుగా లేదు. సౌత్, నార్త్ అని తేడా లేకుండా అంతటా పుష్ప గాడి పేరే వినిపిస్తుంది. అంతెందుకు, ఇప్పటి వరకు హిందీలో ఆరు షోలు అనే మాట ఇంతకు ముందు వరకు లేదు. అలాంటిది pushpa two కోసం డిస్ట్రిబ్యూటర్లు ఆరు షోలు వేయాలని డిమాండ్ చేస్తున్నారంటే పుష్ప గాడి క్రేజ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక మరో మూడు రోజుల్లో ఈ పాటికి పుష్ప గాడి రీ సౌండ్ దేశమంతటా వినిపిస్తుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో మేకర్స్ బాక్స్ టు బాక్స్ ప్రమోషన్తో సినిమాపై హైప్ ఒక రేంజ్కు తీసుకెళ్తున్నారు.